వారు 2 నిమిషాలు టైం ఇచ్చారు. నేను 1.5 నిమిషంలో క్లోజ్ చేసేస్తా. ఈ సభ ముఖ్యోద్దేశం ఏంటంటే, ఒకటి, చంద్రబాబు నాయుడు గారి యొక్క వజ్రోత్సవ 75వ జన్మదినోత్సవం. రెండు, మన గౌరవనీయులైనటువంటి శ్రీమతి రెడ్డి అనంతకుమారి గారు జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా సక్సెస్ఫుల్గా యుద్ధం చేసి ఈ జిల్లాలో ఉన్న అన్ని సీట్లు, పార్లమెంట్ సీట్లు గెలిపించి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టి ఈవేళ కొత్త కమిటీకి ఆహ్వానం చెప్తూ ఈ సభను నిర్వహిస్తున్నారు. అలాగే ఆ వారితో పాటు జిల్లా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని, మండల కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని ఆయన ఇప్పుడే సత్కరించారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, పుట్టినరోజు, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఏమిటంటే, పుట్టినరోజు అందరికీ పండగే, కానీ పుట్టింది తెలిసేది కొందరికే. 75 సంవత్సరాలు ఆయనకి ఇప్పుడు నిండే. ఇంకొక 60 చంద్రుల్ని ఆయన చూస్తే సహస్ర చంద్ర దర్శనం ఆయన చేసుకున్నవాడు అవుతాడు. అంటే ఒక మనిషి పుట్టిన తర్వాత 1000 చంద్రుల్ని చూడాలి, 1000 పున్నములు చూడాలి. అప్పుడు ఆ వ్యక్తి సాక్షాత్తు భగవత్ స్వరూపుడు అవుతాడు. ఆ వ్యక్తిని దర్శించుకుంటే సర్వ పాపాలు పోతాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు మరొక 60 చంద్రుల దర్శనం చేసి 80 సంవత్సరాలు పూర్తి చేసుకుని సహస్ర చంద్రుల దర్శనం చేసి మనందరికీ పెద్ద దిక్కుగా నిలబడి రేపు 29లో కూడా పార్టీని గెలిపించి మనకి ఒక కొత్త తరాన్ని, కొత్త రాజకీయాన్ని అందించబోతున్నారని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. చెప్పండి ఒకసారి, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం. Thank you.